Antique hand ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో అరుదైన కంచు ఉర్లి అండి. ఇది ఈ టైపు వేరుగా వస్తూ ఉంటుంది. అంచుండిది కింద బాటంలో ఈ అంగుళం ఉండేది, అంచుండేది కూడా రేరుగా వస్తూ ఉంటాయి. దీన్ని ఇదివరకు భోజనం చేయడానికి అంటే నేల మీద పెట్టుకుని ఇందులో చద్దనం తినేవారు. దీని వెయిట్ వచ్చేసి ఇంచుమించు 2 కేజీల దాకా ఉంటుందండి. చాలా బరువైంది మరియు బాగా పాతది కూడా. దీన్ని కంచును కరిగించి ఒక పూత పోసిన పీస్ అనమాట అండి. ఇది చాలా అరుదైనది. దీనికి ఇప్పుడు అయితే ఫ్లవర్స్ అవి పెట్టుకోవడానికి వాడుతున్నారండి. కొంతమంది విలువ చేసిన వాళ్ళు ఇందులోనే భోజనం చేస్తున్నారు. ఇలాంటి విలువైన వస్తువులను మీరు చూడాలనుకుంటే యాంటిక్ హ్యాండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియపరచండి. Thank you.